హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే కొత్త ఇంట్లో మొదటిసారిగా ellammaకు పెడుతున్నాను అనమాట. కొత్త ఇంట్లోనే కాదు, ఇంతవరకు ఎప్పుడూ పెట్టలేదు కూడా. సో కొత్త ఇల్లు కదా అని ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ముందు రోజు నైటే ఉలువలు ఇంకా అనుములు కొన్ని ఉండే అవి రెండు కలిపి నానబెట్టేసుకున్నాను. ఇంకా మక్కలు కూడా నానబెట్టాను అనమాట, ఇంట్లో అందరికీ తినడానికి అవుతుందని, ఉలువలేమో దేవుడికి పెట్టడానికి అవుతుందని. తర్వాత పొద్దున్నే లేచిన తర్వాత అవి ఉడకబెట్టి ఇంకా నేను పూజ చేసుకుంటున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ellammaకి పెట్టేస్తే ఈజీ అయిపోతుంది కదా, అందుకని అవి ఉడకబెట్టే ఉడకేలోపు నేను ఇక్కడ పూజ చేసేసాను అనమాట. ellamma లేని ఇల్లు ఉండకూడదు అంటారు పెద్దలు, అందుకనే మనం కూడా పెట్టుకుందామని ఇంట్లో స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఈ గుడాలే కాకుండా ఇంకా కొన్ని ఐటమ్స్ చేస్తారు పెట్టడానికి ellammaకు. సో అవేంటో కూడా చూసేయండి. అండ్ ellammaకు ఎలా పెడుతున్నాను ఏంటి అనేది వీడియోలో క్లియర్గా ఉంటుంది. సో తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ చెక్ చేయండి. ఏవైనా వీడియోస్ ర్యాండమ్గా చూసి మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేలాగా ఉడకబెట్టాను అనమాట. మంచిగా మెత్తగా ఉడికిపోయాయి. తర్వాత దాన్ని చిన్న జాలిగిన్నెలో జాలిగిన్నెలోకి పోసేసుకున్నాను ఆ గుడాలను. తర్వాత అదే కుక్కర్లోకి ఇక్కడ పసుపన్నం వండుతున్నాను అనమాట. పసుపన్నం కూడా పెట్టాలి. సో బియ్యం కడిగేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకొని పెట్టేసుకుంటే మనకి కుక్కర్ ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకు అన్నం కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని పెడుతున్నాను ఇక్కడ నేను. చూసారు కదా, జాలిగిన్నెలోకి అవి పోసేసుకున్నాను. ఈ ఉలవల్లో వచ్చిన జ్యూస్ కూడా మంచిగా మనం సూప్ లాగా చేసుకొని తాగొచ్చు, లేదంటే ఏదైనా ఉలవచారు అని చేస్తారు కదా, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పసుపన్నమే కాకుండా కుడుములు కూడా చేస్తారు. దానికోసం ఒక గిన్నెలోకి బియ్య పిండి తీసుకున్నాను. ఇదేమో మనం బొట్లు పెట్టుకోవడానికి అనమాట. బియ్యం పసుపు బియ్య పిండి పసుపు కలుపుకొని కొంచెం తిక్కుగా అలా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. కుడుముల కోసం వేడి నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుతున్నాను అనమాట. చప్పటి కుడుములే చేసుకుంటారు. గుడాల్లో కూడా మనకి ఉప్పు ఏం వేయరనమాట, అన్నీ చప్పగానే చేసుకుంటారు. సో ఇందులో కొద్ది కొద్దిగా హాట్ వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పిండి ముద్ద రెడీ అయిపోయిన తర్వాత కుడుములు రెడీ చేసుకోవాలి. ఇంకా ఆయిల్ లేకుండా కర్రీ కూడా రెడీ చేసుకోవాలి, అంటే పోపు పెట్టకుండా కర్రీ కూడా రెడీ చేసుకోవాలి. చిక్కుడుగాయ, వంకాయ అండ్ నువ్వులతో కలిపి కర్రీ చేయాలన్నమాట. చిక్కుడుకాయలు ఏంటంటే పైనుంచి ఒక ఫోర్ ఫైవ్ తీసుకొచ్చాను దేవుడి కోసమని, ఇంకా విత్తులు అవ్వలేదు, ఫస్ట్ టైం వచ్చాయి పైన, దేవుడికి పెట్టినట్టు ఉంటుంది కదా అనేసి తెంపుకొచ్చామన్నమాట, విత్తులు అవ్వకపోయినా కూడా. ఇంకా బెల్లం శాఖ కోసం గ్లాస్లో బెల్లం నీళ్ళు కలిపి పెట్టుకున్నాను అనమాట.
ఇప్పుడు కర్రీ కోసం పచ్చిమిర్చి, నువ్వులు యాడ్ చేసుకున్నాను మిక్సీ జార్లోకి. దాన్ని మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇంకొక పక్క ప్యాన్లోకి హాట్ వాటర్ వేసుకొని దాంట్లోకి చిక్కుడుకాయ కొద్దిగా ఉడికిన తర్వాత ఈ వంకాయ వేసాను అనమాట. చిక్కుడుకాయ కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా ఉడకడానికి, అందుకని చిక్కుడుకాయ కొద్దిగా ఉడికిన తర్వాత వంకాయలు కూడా వేసేసుకొని అందులోనే కుక్ చేసుకుంటున్నాను. పోపు లేకుండా కర్రీ చేసుకోవాలి కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట. మధ్యలో నేను ఆ కుడుముల్ని కూడా ఇడ్లీ కుక్కర్లో ఉడికించేసుకున్నాను ఒక టెన్ మినిట్స్ పాటు. సో అది మంచిగా కొంచెం కుక్ అయిన తర్వాత వంకాయలు కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. నువ్వులు పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఉడికించుకోవాలి.
ఆయిల్ లేకుండా చేయడం ఫస్ట్ టైం అసలు నేను
ఇంకా ఇలాంటి కర్రీ చేయడమే ఫస్ట్ టైము. ellammaకు ఎలా పెడతారు అనేది కూడా ప్రాసెస్ తెలుసుకొనే చేస్తున్నాను, జస్ట్ ఎప్పుడు చూడలేదు కూడా. సో ఎలా ఉంటుందో అని భయపడ్డాను, కానీ తిన్ తిన్నప్పుడైతే టేస్ట్ చూసినప్పుడైతే చాలా చాలా బాగా అనిపించింది. నార్మల్ కర్రీస్ కంటే కూడా చాలా బాగా అనిపించింది. ఇలా మంచిగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుందన్నమాట. ఈ కర్రీ ఒకటైతే మనకి అన్నీ ప్రిపరేషన్స్ అయిపోయినట్టే అన్నమాట. ఇంకా బెల్లం నీళ్ళు కూడా కలిపి పెట్టుకున్నాం కదా బెల్లం చాకు కోసం. యాక్చువల్గా అయితే ఊర్లల్లో కళ్ళు పెడతారు, ఇక్కడ కళ్ళు దొరకదు కాబట్టి బెల్లం కూడా పెట్టచ్చు అని చెప్పారనమాట. ముందు రోజే అక్కడంతా తుడిచేసుకున్నాను, స్టవ్ దగ్గర స్టవ్ మొత్తం కూడా అన్నీ క్లీన్ చేసుకున్నాను. కానీ మళ్ళీ ఇప్పుడు ellamma పెడుతున్నాం కాబట్టి మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తున్నాను అనమాట. సో కింద ఉన్న ఇంకా గోడకు కూడా క్లీన్ చేసేసుకున్నాను, ఎందుకంటే గోడ పైనే కదా మనం బొట్లు పెట్టుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్నాం కదా బియ్యం పిండి అండ్ పసుపు కలిపిన మిశ్రమం, దాంతో ఇలా చిన్న రౌండ్స్ గీసుకున్నాను రెండు. ఆ తర్వాత దానిపైన పసుపు, కుంకుమ, ఇంకా తెల్లపిండి, వరిపిండి ఉంటుంది కదా బియ్యం పిండి, దాంతో ఐదు ఐదు బొట్లు పెట్టుకోవాలి. అన్నీ అన్నీ ఐదు ఐదు చొప్పున బొట్లు పెట్టుకోవాలన్నమాట. ellammaకు వేపాకులు అంటే ఇష్టం, వేపాకులు కంపల్సరీ పెడతారు. సో అందుకని ఇంటి ముందరే ఉన్న పోషమ్మ టెంపుల్లో ఉందన్నమాట చెట్టు, అక్కడ నుంచి మా ఆయన తీసుకొచ్చారనమాట. సో వాటిని కూడా శుభ్రంగా కడుక్కొని, యాక్చువల్గా అయితే ఊర్లల్లో అటొకటి ఇటొకటి ఇలా తగిలిచ్చినట్టుగా పెడతారు, కానీ ఇక్కడ మొలలు ఏం లేవు కాబట్టి నాకు కింద పెట్టాను అనమాట. కింద బియ్య పిండితోనే ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమ కూడా వేసేసుకొని దానిపైనే నైవేద్యం పెడుతున్నాను నేను. ఆ నైవేద్యం పక్కనే అటొకటి ఇటొకటి వేపాకులు కూడా పెట్టాను.
చూసారు కదా, చేసుకున్నవన్నీ అక్కడ పెట్టేశాను అనమాట. కుడుములు, కర్రీ, పసుపన్నం అండ్ గుడాలు. ఇప్పుడు ఇంకా దీపం అండ్ అగరబత్తులు కూడా వెలిగిస్తున్నాను. దీపానికి బొట్లు పెట్టుకొని పూలు కూడా పెట్టుకొని అక్కడ పెట్టేశాను అనమాట. అగరబత్తులు కూడా వెలిగించుకొని అక్కడ పెట్టేసాను. తర్వాత కొబ్బరికాయ కొట్టడమే అనమాట. కొబ్బరికాయ పెట్టి అక్కడ పెట్టేసి నైవేద్యంగా అక్కడ అన్నీ సమకూర్చినట్టే అనమాట. ఇంకా తర్వాత నీళ్ళు అరగిచ్చినట్టుగా చేసేస్తే ellammaకి పెట్టడం పూర్తయిపోతుంది. సో ఇదన్నమాట మా ఇంట్లో జరిగిన ellamma pandaga. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.